ప్రార్థన చేసేవారు సేవ చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే మిగిలిన సేవలంటే అన్నిటికంటే కూడా ఉత్తమమైన సేవ చేస్తున్నారు. నేను చెప్తున్నాను, సాతానుగాడు ప్రార్థనా పరులకు భయపడినంత ప్రసంగికులు కూడా భయపడ్డు. రాసుకో, సూక్తి సూపరం, సూక్తి కాదు అది వాస్తవం. సాతానుగాడు ప్రార్థనా పరులకు భయపడినంత ప్రసంగికులు కూడా భయపడ్డు. నిజంగా ప్రార్థనా పరులు అంటే గుండె దడవాడికి. ఎందుకంటే ప్రసంగికుడు ప్రసంగం చేస్తూ తను కదులుతాడు, కానీ ప్రార్థనా పరుడు మోకాళ్ళేసి ప్రభువుని కదిలిస్తాడు. ప్రసంగికుడు కదిలితే సాతానుకు కొంత నష్టం, అసలు ప్రభువే కదిలితే వాడికి చాలా నష్టం. అందుకే ప్రార్థనా పరులు సాతాను హిట్ లిస్ట్లో ఉంటారు. ప్రార్థనా పరులు సాతాను హిట్ లిస్ట్లో ఉంటారు. అయినా సరే దేవుడు మీకు తోడుగా ఉంటాడు, దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఒకటే మంకుపట్టు పట్టండి, ఒకటే మంకుపట్టు, నా ఊపిరి ఉన్నంత వరకు ప్రార్థించుట నేను మానను. సరే, దేవుడు నాకు బహుమానం ఇవ్వని ఇవ్వకపోని, నేను చేయగలిగిన సేవ అదే చేస్తా. నా ఊపిరి ఉన్నంత వరకు నేను అంగలారుస్తా, మొరపెడతా, గోజాడతా. ప్రతిరోజు నా తండ్రి ముందుకి నా విజ్ఞాపనలు తీసుకెళ్ళి నా తండ్రికి జ్ఞాపకం చేస్తా. ఇందాక ఆత్మల అన్యజనుల కోసం ఎలా ప్రార్థించాలో చెప్పాను. అలాగా మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయాలి, ఆ విధంగా సాయం చేయాలి. మీరు ప్రార్థన చేసినందుననే ఆ తలంపులు ఇచ్చాడు. మంచి ఉపదేశాలు దేవుడిచ్చి అనేక మందిని ఎక్కడెక్కడో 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 ఉన్న వాళ్ళని లక్షలాది మందిని ప్రభావితం చేశాడు అంటే మీ ప్రార్థనల ఫలమే. లేకపోతే నా గొప్పతనం ఏముంది, నేనేం పెద్ద మొనగాడిని అయింది, ఎవరికంటే నేను ఎక్కువ? మా అన్నను వాడుకోయా, శాలేమన్నను వాడుకోయా, శాలేమన్న నోటికి తోడై ఉండయ్యా, ఆయన నుండి నువ్వు ప్రకటించే వాక్కుల్లో జీవాన్ని నింపయ్యా, అవి అనేకుల్ని తాకేటట్టు చేయ్యా అని మానక ప్రతిదినం మీరు చేస్తున్న ప్రార్థన ఫలమే ఆ ఉపదేశం జీవసహితమే అనేకుల్ని తాకుతుందంటే అదే కారణం. ఒక పాట తాకిందంటే అదే కారణం. ఒక పాట కొన్ని ఆత్మహత్యలను ఆపిందంటే అదే కారణం. ఎన్నో ఆత్మహత్యలు ఆగినాయండి దేవుని కృప. కొన్ని ఆదరణ గీతాలు ఉన్నాయి. ఆ ఆదరణ గీతాలు మనుషుల్ని తాకినప్పుడు చద్దామనుకుని వెళ్ళిన వాళ్ళు కూడా వెనక్కి వచ్చిన వాళ్ళు ఉన్నారని వాళ్లే ఫోన్ చేసి చెప్పారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇదంతా మీ ప్రార్థనల ఫలం.
ఒక వాక్యం చెప్పి 4 ఆత్మల్ని రక్షణలో నడిపించానంటే అది మీ ప్రార్థనా ఫలమే. మీకు తెలియదు ఆ సంగతి, మీరు ప్రార్థించినందుననే జరిగింది. ప్రతి నెల అనేక మంది వచ్చి బాప్తీసం పొందుతారు. మొన్న ఎక్కడ ఆన్లైన్లో 4 మాటలు కొద్ది మాటలు అందించి రండి అని పిలిస్తే ఎంతమంది వచ్చి నిలబడ్డారో మీరు చూశారు. ఇదంతా ఎవరు గొప్పతనం? నా గొప్పతనమా? నాకన్నా బాగా మాట్లాడగలిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారు మాట్లాడినప్పుడు జరగని పని నేను మాట్లాడితే ఎలా జరిగింది? మీ ప్రార్థన సహాయం. లే రా, ఇప్పుడే ఇదే సమయం లేచి కదులు అంటే అలాగొచ్చి గుంపుగా నిలబడిపోయారు. ఆ వాక్కుకు దేవుడు శక్తి జోడిస్తే జరిగింది. ఆ శక్తి మీ ప్రార్థన వల్ల కలిగింది. సేవకుడు ప్రకటించేవాడై ఉంటే సేవకున్నావుగా నువ్వు వెళ్ళు, నీ పక్షంగా నేను మోకాళ్ళు వేస్తా పోయి ఆ ప్రాంతం దర్శించబడింది పో. ఈరోజు ఫలానా దగ్గర వాక్యం చెప్పడానికి వెళ్తున్నావు కదా, వెళ్ళు, నేను ఇక్కడ నీ కోసం మోకాళ్ళు వేస్తాను, నా తండ్రి నిన్ను వాడుకుంటాడు, నిన్ను వాడుకోవాలని నేను ప్రార్థన చేస్తానని దైవజనుడిని వెన్ను తట్టి పంపించాలమ్మా దైవజనురాలు. భర్త సేవకి వెళ్ళి భర్త వాక్యం చెప్పడానికి వెళ్తే దైవజనురాలు సెల్ ఫోన్ పెట్టుకొని చూడటం కాదమ్మా. సెల్ ఫోన్లో వాక్యం వింటే తప్పు లేదు, లోక చెత్త చూడతా కూర్చోకూడదండి. ఈరోజు నీ దాసుడు వెళ్ళాడు ప్రభువా, నీ దాసుడిని వాడుకో. నీ కొడుకు వెళ్ళి వాక్యం చెబుతున్నాడంటే ఓ తల్లి, నీ కొడుకు కోసం నీ కన్నీళ్ళు ఉండాలి. నాకు బిడ్డ వెళ్ళాడయ్యా ఏసయ్యా, వచ్చిరాని మాటలయ్యా, వాడు పసిబిడ్డయ్యా, వాడు తెలియనోడయ్యా, నీ పక్షంగా నిలబడ్డాడయ్యా, అయ్యా అయ్యా వాడి నోటికి తోడయ్యుండు, నీవు వాడిని వాడుకో అని అమ్మ కన్నీళ్ళు, భార్య కన్నీళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా కోసం నా ఇంటి వారితో పాటు నా ఆత్మీయ బిడ్డల ప్రార్థన. ఆదివారం రోజు కానీ స్పెషల్ ప్రేయర్స్ ఆల్ నైట్ కానీ అట్లా నేను దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి నిలబడ్డప్పుడు కొంతమంది బిడ్డలు వెనక గదిలో మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తూ ఉంటారు, నీ దాసు నోటికి తోడై ఉండి వాడుకో ప్రభువా అని. ఆ ప్రార్థన ఫలం. ఇదంతా ప్రార్థనా ఫలమే తప్ప, దేవుడి కృప ప్రార్థనా ఫలం తప్ప నా గొప్పతనం వీసుమంత కూడా లేదు అనేది తిరుగులేని సత్యం. ఫస్ట్ నుంచి కూడా దేవుడు నాకు ఒక సైన్యాన్ని ఏర్పాటు చేశాడు, ప్రార్థించే సైన్యాన్ని. వచ్చిరాని ప్రార్థనే, వచ్చిరాని మాటలే. మళ్ళా మొరటి వాళ్ళు ప్రార్థన చేయటం కూడా చేత కాదు వాళ్ళకి ఒక వైనంగా. ఓ చెల్లి ప్రార్థనలో కంచేసిద్ది నాకు, ముళ్ళ కంచేయి ప్రభు నీ దాసుని చుట్టాను.
నేను నవ్వుకుంటా, ముళ్ళ కంచె ఎటు పోవాలి పిచ్చిదానా అని. అంటే నా సెక్యూరిటీ అన్నమాట. అగ్ని కంచె వెయ్యి అంటామో లేకపోతే ఇంకొకటి అంటాం రాగా, ప్రభా నీ దాసుని చుట్టూ ముళ్ళ కంచె ప్రభా, ఆ ముళ్ళ కంచె దాటి ఎవడు రాకూడదు అని, నీ దాసుని మీద ఎలాంటి దాడులు జరగకూడదు, ఎలాంటి అటాక్స్ జరగకూడదు అని ముళ్ళ కంచె వేస్తాను. ముళ్ళ కంచె నేను ఎటు పోవాలా? ఆయన దేవుడు ముళ్ళ కంచె వేసాడులే. దేవుడు ఏ కంచె వేయాలో ఆ కంచె వేసాడులే. ముళ్ళ కంచె వేసాడు, అగ్ని కంచె వేసాడు. ఆ వచ్చిరాని మాటల ప్రార్థన, ఆ చిన్న చిన్న పదాల ప్రార్థన నాకెంత బలాన్ని చేకూర్చింది అంటే మీకు తెలుసా? ఈ పరిచర్య అంతటికి మూలం పునాదిలో జరిగిన ప్రార్థన విద్య లేని పామరుల ప్రార్థనని మీకు తెలుసా? రోజు వచ్చి వాళ్ళు చేసిన విజ్ఞాపన ఫలమే ఈ పరిచర్య రహస్యం. దేవుని కృప. నిజంగా ఒక గొప్ప సేవ చేయించాలని దేవుడు అనుకున్నప్పుడు ఒక గొప్ప ప్రార్థించే బృందాన్ని దేవుడు ఇస్తాడండి. ఇదే రహస్యం. సేవకులు మీరు ఎక్కడెక్కడైతే సేవ చేస్తున్నారో అక్కడ కొంతమందిని ప్రార్థనా యోధుల్ని సిద్ధపరచాలి, వాళ్ళకి విలువలు బోధించాలి. అలాంటి వ్యక్తులు లేచి కనీసం ప్రతి సంఘంలో కనీసం ఇద్దరు ముగ్గురైనా ప్రార్థించే వాళ్ళు ఉన్నట్లయితే ఆ ఉజ్జీవం ఇక మరి వేరే విధంగా ఉంటుంది. మీరు చూడొచ్చు. ప్రార్థనా పరులను తయారు చేయాలి, ప్రార్థనా యోధులు లేవాలి. ఇప్పుడు ఎన్ని సంగతులు చెప్పాను? ప్రార్థనా పరులు ఏమై ఉన్నారు? ఐదవది సేవకులై ఉన్నారు. 5 సంగతులు చెప్పాను. ప్రార్థనా పరులు ఏమై ఉన్నారు? మొట్టమొదటిది కావలి వాళ్ళు. వాళ్ళు నిద్రపోయారంటే మొత్తం అవుట్. కావలి వాళ్ళు నిద్రపోకూడదు. జ్ఞాపకకర్తలు. మూడవది జాగరూకులు. ఓకే. నాలుగవది ఆదుకొనువారు, సహాయము చేయువారు. మీరు కూడా మా పక్షమున ప్రార్థన చేయుచు మాకు సహాయము చేయుచుండగా ఇక ముందుకును తప్పింపబడుదుమని నిరీక్షణ యుంచి ఉన్నాము అన్నాడు. అలాంటి మరణాలు, ఆపదలు ఎన్నొచ్చినా మీరు మా కోసం ప్రార్థన చేస్తూ మాకు హెల్ప్ చేస్తున్నారు కనుక ఇక ముందుకు కూడా మమ్మల్ని దేవుడు కాపాడతాడు. ఎందుకంటే మా పక్షమున మీరు మొర్ర పెడుతున్నారు. కొన్ని విషయాల కోసం ప్రార్థన చేయమని రిక్వెస్ట్ చేశాడు. నేను సువార్త ప్రకటించవలసిన విధంగానే ప్రకటించినట్లు ప్రార్థించమని కోరాడు. అలాగే ఫలానా చోట సువార్త ప్రకటించడానికి ఆశపడుతున్నాను, తగిన సమయం నాకు దొరకాలి, ద్వారాలు తెరవబడాలని ప్రార్థన చేయమని కోరాడు. పౌలు రిక్వెస్ట్లు ఇవి. హల్లెలూయా.
అలా మీరు ప్రార్థన చేయండి. ఎప్పుడైతే మీరు ఇలాగా దేవుని పని చేస్తారో గుర్తుపెట్టుకోండి, దేవుడు అన్యాయస్తుడు కాడని ముందే చెప్పా. దేవుడు అన్యాయస్తుడు కాడు. ఎప్పుడైతే మీరు కావలివారుగా ఉండి, జ్ఞాపకకర్తలుగా ఉండి, జాగరూకులకు పరిశుద్ధులుగా ఉండి, ఆదుకొనువారుగా ఉండి, ప్రార్థనా సేవకులై ఉన్నారో, ఈ గొప్ప సేవ చేసే మిమ్మల్ని నా తండ్రి అశ్రద్ధ చెయ్యడు, చేయడు, చేయడు.
చేయడం చేయడు చేయడు
ఆయన నీ ఇంటిని సమృద్ధితో నింపుతాడు.
నింపుతాడు నింపుతాడు
తన పిల్లల పక్షంగా నువ్వు గోజాడుతున్నావు గనుక నీ పిల్లల మీద ఆయన దృష్టి నిలుపుతాడు.
నిలుపుతాడు
ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే 10 రోజులు, 10 రోజులు కాకపోతే 10 నెలలకైనా నీ పిల్లలను కొలిక్కి తెస్తాడు. నీ ఇంటి వారిని, నీ ఇంటి పరిస్థితులను కొలిక్కి తెస్తాడు. ఆయన ఖచ్చితంగా కార్యం చేస్తాడు. అసలు ఆ చింతే వద్దు నీకు. నా పరిస్థితులు ఏమవుతాయో, ఎలా అవుతాయో అనే చింతే వద్దు నీకు. నీ తారుమారులన్నీ ఆయనే క్రమపరుస్తాడు. ఎందుకంటే నువ్వు ఆయన దృష్టిలో సేవకురాలివి, సేవకుడివి. అది కూడా చిన్న చితకా సేవకులు కాదు, నీవు గొప్ప సేవకురాలివి, గొప్ప సేవకుడివి అన్న లిస్టులో ఉంటావు ఆయన దగ్గర. చాలాసార్లు సాతాను నీలో అవిశ్వాసాన్ని పుట్టిస్తాడు. అవిశ్వాసం అన్ని పాపాల కంటే పెద్ద పాపం. వాడు ఏం అవిశ్వాసం పుట్టిస్తాడో తెలుసా? రోజు మూలుగుతున్నావు, అసలు నీ ప్రార్థన దేవుడి నీ అన్నీ జరుగుతాయి అంటావా? ఆ రోజు ఇది యంత్రంలాగా అదే పనిగా చేస్తా ఉన్నావు, నీ ప్రార్థన నిజంగా దేవుడు వింటాడా? నిజంగా నీ ప్రార్థనలకు జవాబులు వస్తాయా? నువ్వు అడిగే అన్ని జరుగుతాయా? ఏందో నీ భ్రమ అని ఒక నిర్లిప్తత, నిరాశ, ఆ అవిశ్వాసం నీలోకి వచ్చేటట్టు చేస్తాడు వాడు. రానియొద్దు.
రానియొద్దు. రానియొద్దు.
ఒరే సైతానా, నా దేవుడు మాట తప్పడు. అడుగుడి, వెదకుడి, తట్టుడి, అడుగు ప్రతివాడును అన్నాడు.
వెదకుడి, తట్టుడి.
వెదకు ప్రతివానికి దొరుకును, తట్టు ప్రతివానికి తీయబడును అన్నాడు. ఆ మాట అబద్ధమా? నాకు మొర్ర పెట్టుము అన్నాడు. ఆ మాట అబద్ధమా? నీకు ఉత్తరం ఇస్తానన్నాడు. ఆ మాట అబద్ధమా? ప్రతి విషయమును గూర్చి ప్రార్థన విజ్ఞాపనము చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ మనవులు చెప్పండి అన్నాడు. అది అబద్ధమా? ఎన్నిసార్లు నాకు చెప్పండి చెప్పండి, అడగండి అడగండి అని ఇంతగా మొత్తుకొని గ్రంథంలో రాయించినోడు నా ప్రార్థన వినడా? నువ్వెవడురా చెప్పడానికి సైతాన్? పోయేసునామములో. అవిశ్వాసమా? పోయేసునామములో. అవిశ్వాసాన్ని పుట్టించే సాతానా ఏసునామములో ఇప్పుడే దూరమై పోదువుగాక
దూరమై పోదువుగా, దూరమై పోదువుగా అని వాడిని గద్దించి.
అని వాడిని గద్దించి నువ్వు ప్రార్థన చేయాల్సిందే. ఈ సంగతులు అన్నీ అడిగి నీ విషయాలు కూడా 4 ముక్కలు అట్లా అడిగి వదిలేసాయి, అన్ని ఆయన చూసుకుంటాడు. ఇక నేను చెప్పింది ఎంతమందికి అర్థమైంది?